మా సారథికి అప్రెంటిస్ అయ్యి ప్రాక్టీస్ పెడితే గాని పెళ్లి చేసుకోవాలని లేదు గాని మావిడికి మాత్రం కోడలు ఎప్పుడొస్తుందా అని మహా ఇదిగా ఉంది సుమండి, చెప్పొద్దు అంటూ సన్నగా నవ్వాడు కామేశ్వరరావు. అతనితో పాటు సుబ్బరామయ్య కూడా నవ్వు కలిపాడు. వాళ్ల నవ్వులు చూస్తే సుబ్బలక్ష్మికి పౌరుషం వచ్చింది. అవును, నాకు అలాగే ఉంది. నాకేమిటి, నాలాగా ఆలోచించే వాళ్ళకి ఎవరికైనా కళకళ్లాడుతూ కోడలు నట్టింట తిరగాలనిపిస్తుంది. ఈ మాటలంటున్నప్పుడు ఆమె ముఖం ఎర్రబడి నుదుట్నున్న కుంకుమ బొట్టు మరింత ఎర్రగా కనిపించింది. ఆమెకి కోపం వచ్చిందని గ్రహించిన వెంటనే సుబ్బరామయ్య ముఖ కవళికలు మార్చేసి, అవునక్కయ్య గారు, మీరన్నది నిజం. ఆడవాళ్ల సరదాలు ఆయనకెలా తెలుస్తాయి? ఎంత చెడ్డ మగవాడు కదూ మా బావగారు అన్నాడు కామేశ్వరరావు వైపు చూసి ముసిముసి నవ్వులు నవ్వుతూ. నీ మంచి బంగారం కాను. నీ మంచి కోసం నన్ను చెడ్డ చేయకయ్యా, నీకు పుణ్యముంటుంది. అయినా మధ్యాహ్న భోజనం అయిపోయింది కదా, ఇంకా ఆవిడ్ని మంచి చేసుకోవడం ఎందుకు? కొంపదీసి రాత్రికి కూడా భోజనానికి ఉంటారేమిటి బావగారు అన్నాడు కామేశ్వరరావు సీరియస్గా. ఆయన పూటుంటే మీ గాదెలేం కరిగిపోవులేండి అంది సుబ్బలక్ష్మి సుబ్బరామయ్యని వెనకేసుకొస్తూ. గాదెలు కరిగినా కరగకపోయినా పీటలు మాత్రం అరిగిపోతున్నాయి వచ్చేపోయే ఇలాంటి చుట్టాలతో అన్నాడు కామేశ్వరరావు కళ్ళ చివరి నుంచి సుబ్బరామయ్యని చూస్తూ కొంటిగా. పీటలు అరగడమేం చూశారు, ముందు ముందు మీ చెప్పులు అరుగుతాయి మీ రాధమ్మకి తగిన వరుణ్ణి తెచ్చేటప్పటికి అన్నాడు సుబ్బరామయ్య పడకుర్చీలోనే బాసింపట్టు వేసుకుని కూర్చుంటూ. పదేళ్ళింకా నిండలేదు, దాని పెళ్ళికేం కాని మా సారథికి మీ ఎరుకనేదైనా మంచి సంబంధం ఉంటే చూడండి అంది సుబ్బలక్ష్మి. మంచి అంటే పాతిక ముప్పై వేలు కట్నం ఇచ్చేవాళ్లేనా మొదలకించాడు సుబ్బరామయ్య. అలాంటి వాళ్ళు ఎందుకండోయ్, రేపొద్దున్న ముప్పై వేలు పెట్టి అల్లుణ్ణి కొనుక్కున్నామన్నానికా అంటూ చప్పరించాడు కామేశ్వరరావు. అయితే అందమైన పిల్ల కావాలన్నమాట. అయినింటి కుటుంబానికి అప్సరసలెందుకండి అంది సుబ్బలక్ష్మి. మరైతే అంటూ సుబ్బరామయ్య గారు ఇంకా వాక్యం ముగించకముందే డ్రాయింగ్ రూంలోంచి సారథి యువతలకొచ్చి, మామయ్య గారు మీ ఊరంత పెద్దదా అన్నాడు. అంటే అన్నాడు సుబ్బరామయ్య ఆ ప్రశ్న ఏ సందర్భంలో ఎందుకు వేసిందో ఏం అర్థం కాక. అదే అంటే మరేం లేదు, రేడియోలో పాటలు పాడేటంతటి వాళ్ళున్న ఊరా అని. ఎవరున్నారయ్యా మా ఊళ్ళో రేడియోలో పాటలు పాడేవాళ్ళు అంటూ గెడ్డం కింద వేలు నొక్కుకుంటూ ఆలోచనగా అన్నాడు సుబ్బరామయ్య. ఆ ఎవరో ఆ మధ్య అంటేను ఎవరో అమ్మాయి మీనాక్షి అని అంటూ నీళ్లు నమిలాడు సారథి. ఓ మీనాక్ష, రంగనాథం కూతురా, చంపేశావు. అవునవును, ఆ పిల్ల రేడియోలో పాడుతుంది అప్పుడప్పుడు. ఏం నువ్వెరుగుదువా అమ్మాయిని అని అడిగాడు సుబ్బరామయ్య. అబ్బబ్బే, నాకు తెలీదు, నేను చూడలేదసలు. ఆహా, ఎవరో బాగా పాడుతుందంటేను అంటూ తడబడ్డాడు సారథి. బాగా పాడడమేమిటి, కిన్నెరలు మోగుతాయా కంఠంలో అన్నట్టు బావగారు, ఈ అమ్మాయిని మీరు చేసుకోవచ్చు. సాంప్రదాయమైన కుటుంబం, సంపదలో మీకు సరితూగకపోయినా కాస్తో కూస్తో సరదాలున్నవాళ్ళు, అల్లుడికి అచ్చటా ముచ్చటా తీర్చేవాళ్లును.
పిల్ల కూడా పెద్ద అప్సరస కాకపోయినా అందమైంది. ఈ రోజుల్లో ఉండదగది కాదు. ఎంతో అణకువ, వినయం, తెలివి, అందుకు తగ్గ మంచితనం. అన్నింటికంటే ఆ అమ్మాయి పాట, ఓహ్, మీ ఇంటికి గాన సరస్వతి వచ్చినట్లే అన్నాడు సుబ్బరామయ్య గుక్క తిప్పుకోకుండా. అలాగా, అంత మంచి సంబంధమైతే పోనీ చూడండి, కుదిరితే చేద్దాం అన్నాడు కామేశ్వరరావు భార్య వైపు చూస్తూ ఏమంటావన్నట్లు. కానియండి, చూడ్డానికేం అయితే అయిన దాంట్లో జమ కాదు, మన ప్రయత్నం మనకెలాగా ఉంది అంది సుబ్బలక్ష్మి. ఇటునుంచి మనం ప్రయత్నం చేయడం కాకపోవడమునా? ఎన్ని వేలు పోస్తే మాత్రం మీలాంటి సంబంధం వాళ్ళకి దొరకద్దు. అయినా ముందే చెబుతున్నా, వాళ్ళు అంత ఇచ్చుకోగలిగిన వాళ్ళు కాదు. సాంప్రదాయాన్ని పిల్లని చూసి చేసుకోవాలి అంతే. నేను వెళ్ళాక రంగనాథాన్ని పంపిస్తాను. అతను కోరిన ప్రకారం పిల్లను చూసుకోవడానికి రండి. ఆనాక ఘటనుంటే అవుతుంది, లేకపోతే లేదు. ఏమంటారు? అది నిజమేలేండి. అలా చెయ్యండి బావగారు, ఆయన్ని పంపించి పిలిపించండి, తప్పకుండా వస్తాం. ఆ అబ్బాయి కూడా ఉన్నాడు కనుక వాడు కూడా పిల్లని చూస్తాడు అంటూ కామేశ్వరరావు కొడుకు వంక చూశాడు. సారథికి తండ్రి మాటలు పన్నీటి జల్లులా హృదయానికి తగిలి సేద తీరినట్లయింది. ఏదో పెద్ద సమస్య సవ్యంగా పరిష్కారం అయినట్లు బరువుగా శ్వాస వదిలాడు. కొడుకు మౌనాన్ని చూసి ఏరా మాట్లాడో అన్నాడు కామేశ్వరరావు. అది కాదు నాన్న, నేను ఎల్లుండి వస్తున్నానని హైదరాబాద్ ఉత్తరం కూడా రాశాను నా లాయరు ఫ్రెండ్కి. ఇంకో నాలుగు నెలలాగితే అప్రెంటిస్ కాస్త అయిందనిపించొచ్చు. ఆ తర్వాత ప్రాక్టీసు పెట్టొచ్చు. అందాక ఏం తొందరొచ్చింది పెళ్ళికి అన్నాడు సారథి నెమ్మదిగా నసుగుతూ. ఉత్తరం రాస్తే రాసావులే, నాలుగు రోజులు ఆలస్యంగా వెళ్ళొచ్చు, తొందరేం లేదు అంది సుబ్బలక్ష్మి. అయినా పెళ్లి చూపులకి వెళ్ళగానే పెళ్ళైపోతుందా? అయితే మాత్రం నీ అప్రెంటిస్కి ఆ అమ్మాయి అడ్డొస్తుందా అన్నాడు కామేశ్వరరావు సారథి అభ్యంతరాన్ని తేలిగ్గా తీసి పారేస్తూ. ఆ అతని మాటల్ని మీరంతగా పట్టించుకోనక్కర్లేదండి. ఇప్పటి కుర్రాళ్ళందరూ ఇదొక నటన మొదలుపెట్టారు. పైకి పెళ్ళొద్దు పెళ్ళొద్దు అంటూ తెగ బిట్సరి చేయడం, మనసులో మాత్రం పెళ్లి గురించి పెళ్ళాం గురించి కమ్మగా కలలు కంటూ ఉండడం అంటూ సుబ్రామయ్య సారథికేసి నవ్వుతూ చూశాడు. సారథి కోపం నటించి మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి, నా అభిప్రాయం చెప్పమన్నారు చెప్పానంతే అంటూ చెప్పులు తొడుక్కుని విశ్వస వీధిలోకి వెళ్ళిపోయాడు. అతని కోపం చూసి సుబ్బరామయ్య పకపకా నవ్వాడు. కామేశ్వరరావు కూడా నవ్వొచ్చింది. కానీ కళ్ళ చివరి నుంచి మాత్రం నవ్వి ఊరుకున్నాడు. సుబ్బలక్ష్మి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. మరి నేను వస్తాను బావగారు అంటూ లేచాడు సుబ్బరామయ్య. ఇంతలో రిక్షావాడు ఖాళీ క్యారియర్ తెచ్చి లోపల పెట్టాడు. వాడి వెనకాలే రిక్షా దిగి ఓ చేత్తో పుస్తకాలు, మరో చేత్తో తమ్ముడి చెయ్యి పట్టుకుని రాధ కూడా వచ్చింది. ఆకుపచ్చని పట్టుపరికిని గులాబీ రంగు సిల్క్ బ్లౌజు వేసుకుని చిన్న కుందనపు బొమ్మలా ముద్దుగా నడిచొస్తోన్న రాధని చూసి, ఏమమ్మా అప్పుడే స్కూలు వదిలిపెట్టేశారా అన్నాడు సుబ్బరామయ్య. అసలే చిరాగ్గా ఉన్న రాధ ఆ మాటకి సమాధానం చెప్పలేదు. అలసట వలన కొద్దిగా వాడిన ముఖం మీద పడుతోన్న జుట్టుని వెనక్కి తోసుకుంటూ, చూడ్నానా ఈ బాబిగాడు అంటూ బొంగమూతి పెట్టింది.
కామేశ్వరరావు నవ్వుతూ, ఏమమ్మా ఏం చేశాడు అన్నాడు. అమ్మేమో వీణ్ణి కూడా స్కూల్కి తీసుకెళ్ళమంటుంది. వీడేమో అక్కడ కునికిపాట్లు పడతాడు. టీచరేమో నిద్రపోయే తమ్ముళ్ళని చెల్లెల్ని బడికి తీసుకురాకూడదు అంటారు. పిల్లలందరూ నా కేసి చూస్తారు. ఛీ, వీడు మూలాన నాకు బళ్ళో ఎంత ఏడుపొచ్చిందని అంటూ రాధ చెప్తుంటే ఆమె కళ్ళల్లో మళ్ళీ నీళ్లు నిలిచాయి. సుబ్బరామయ్య, కామేశ్వరరావు ఒక్కమాటే బాబిగడికేసి చూశారు. ముద్దైన వాడి మూడేళ్ల ముఖంలోని పసితనం నిద్రతో జోగుతున్న కళ్ల వలన మరింత ముద్దుగా కనిపించింది. అక్కయ్య చేయి పట్టుకుని వాడు వచ్చాడన్న మాటే కాని సగం నిద్రలోనే ఉన్నాడు. కామేశ్వరరావు నవ్వుకుని బాబీని చేతుల్లోకి తీసుకుంటూ, ఇంకెప్పుడు వీణ్ణి బడికి పంపొద్దని అమ్మతో చెబుతాలే అమ్మా, నువ్వు లోపలికి వెళ్ళు అన్నాడు. మూతి బిగించుకుని లోపలికి వెళుతోన్న రాధను చూసి కామేశ్వరరావు, సుబ్బరామయ్య నవ్వుకున్నారు. పిల్ల ముద్దుగా ఉంటుంది, భరతనాట్యం నేర్పించకపోయారా అన్నాడు సుబ్బరామయ్య. నేను అదే అంటే మా సారథి, ఆ భరతనాట్యం ఎందుకు, వీణ నేర్పిద్దాంలే అన్నాడు. వాడికి సంగీతం సరదా, పాటంటే చెవి కోసుకుంటాడు. అందుకు తగ్గట్టు వాడికి సంగీతం వచ్చిన పిల్ల ఎవరైనా వస్తే బాగుండిపోను. అయితే ఇంకేం, ఆ రంగనాథం కూతురైతే సరి, మీ కుటుంబంలో కలిసిపోతుంది. మీకు కావలసిన ఓర్పు వినయం ఉన్నాయి. అతగాడికి కావలసిన సంగీత జ్ఞానం ఉంది. ఇంకేం మరైతే తప్పకుండా చూడండి, చేసుకుందాం. ఏంటో డబ్బు రక్షిస్తుందా, అందం శాశ్వతంగా ఉంటుందా? ఉత్తమ గుణం, కళాహృదయం ఉన్నట్లయితే అవే లక్ష కట్నాలు, కోటి అందాలును. సరే, మీరు కనుక ఇలా అన్నారు, అందరికీ సత్యం అర్థం కావద్దు, మరొస్తా అంటూ రెండడుగులు వేసి మళ్ళీ వెనక్కొచ్చి, అయ్యో నా గొడుగు మరిచిపోయా అంటూ మూలన్న గొడుగు తీసుకున్నాడు సుబ్బరామయ్య. అసలు మీరొచ్చేటప్పుడు గొడుగు తెచ్చారా అన్నాడు కామేశ్వరరావు. భలేవారే, ఊస ఊడిపోయిన ఈ గొడుగు నాకు ఆనవాలే అన్నాడు సుబ్బరామయ్య. ఇద్దరూ నవ్వుకున్నారు. అమ్మాయికి సంబంధం కుదిరితే నీకు కుంకుమ పూజ చేయిస్తాను తల్లి అంటూ అమ్మవారికి కళ్ళు మూసుకుని దండం పెడుతోన్న కమలమ్మ బొగ్గ మీద చిటికి వేసి, ఏంటి అంత ఏకాగ్రతతో ధ్యానిస్తున్నావు అన్నాడు రంగనాథం. ఉలిక్కిపడి కళ్ళు తెరిచి వెంటనే చిరాగ్గా, ఏంటిది వేళకోళానికి ఒక వేళపాళ ఉండకర్లే అంది కమలమ్మ. ఆ మాటతో రంగనాథం చిన్నబుచ్చుకున్నాడు. అంత ఉత్సాహం నీళ్లు కారిపోయింది. మొదట్నుంచి కమలమ్మ ఇంతే, ఎప్పుడు నవ్వుతూ ఆదరిస్తుందో ఎప్పుడు కోపంతో చేదరించుకుంటుందో ఎవరికీ తెలీదు. పిలిస్తే పలుకుతాయి చిరాకు విసుగును. మనసు మంచిదే అయినా చప్పున మాట వదిలేస్తుంది. అది ఎదుటివారి హృదయాన్ని అంత గాయం చేసేది అర్థం చేసుకోదు. ఒక్క నిమిషం అలా నిరుత్సాహంగా ఉండిపోయి ఆ తర్వాత ముఖంలోకి నవ్వును తెచ్చుకుంటూ, నీకో మంచి విషయం చెప్పనా అన్నాడు రంగనాథం. అబ్బబ్బా, ఒక్క నిమిషం స్థిమితంగా ఉండనీరు కదూ. ఊ, ఏంటి అంది కమల విసుగ్గా. అది కాదు కమల, నా ఫ్రెండు కమలాకరం అని చెబుతూ ఉంటాను, జ్ఞాపకం ఉందా? అయ్యో రామా, అతను జ్ఞాపకం లేకపోవడం ఏమిటి? అతని మాట నమ్మే కదూ మీరు కాంట్రాక్టులు టెండర్లు అంటూ తెగ ఖర్చు పెట్టి మా వాళ్ల భూమి ఐదెకరాలు హారతి కర్పూరం చేసింది.
అది సరే, అతనిప్పుడు సూపరింటెండెంట్ ఇంజనీర్ అయ్యాడు. అయితే మనకేం లాభం? ఏం లాభమేమిటి? అతని ఇప్పుడు శాంక్షనింగ్ ఆఫీసరు. ఎన్నాళ్ళ నుంచి మనల్ని అతడు రికమెండ్ చేస్తే అతని పై ఆఫీసరు మన కాంట్రాక్టు శాంక్షన్ చేయవలసి వచ్చేది. ఇప్పుడు అదేం అవసరం లేదు. మనం టెండర్ పెట్టడం, అతను శాంక్షన్ చేయడం, ఆ కాంట్రాక్టులో మన పాత నష్టం అంతా భర్తీ అయిపోవడం అంతే. చాలండి, అతనిని నమ్ముకుని ఉన్న ఈ రెండెకరాలు కూడా అమ్మేస్తే అవతల శ్రీనివాసు చదువు ఎలా సాగుతుంది? యువతల మీనాక్షి పెళ్ళెలా అవుతుంది? ఆ కాస్త భూమి వల్ల మనకి రెండు ఎలాగూ సాగవు కదా. అదమ్మి ఆ డబ్బు కాంట్రాక్ట్లో పెడితే వచ్చే లాభాలతో అటు మీ తమ్ముడి చదువు సాగుతుంది, ఇటు అమ్మాయి పెళ్ళి అవుతుంది. ఏం అక్కర్లే, మీరు ఆ భూమిని అమ్మడానికి వీల్లేదు. మా తమ్ముడికి చదువు చెప్పించలేకపోతే మీరు ఊరుకోండి. వాడికి ఎలాగూ ఈ ఏడేదో స్కాలర్షిప్ వస్తుంది అంటున్నాడు. దాంతో వాడి చదువు పూర్తి చేసుకుంటే పోయింది పోయినా తాత ముత్తాతల ఆస్తి వాడికి రెండెకరాలైనా మిగులుతుంది. ఇక మీ అమ్మాయి పెళ్ళంటారా, అది మీ ఇష్టం, మీరు ఎలా చేసుకున్నా సరే అంటూ గబగబానేసి కుర్చీలో కూర్చుంది. ఏంటి మీ ఇష్టం అంటున్నారు అంటూ సుబ్బరామయ్య హాల్లోకి ప్రవేశిస్తూనే కుర్చీలో కూర్చుని ఆయాసపడుతున్న కమలమ్మని ఆమె కేసి నిస్సహాయంగా చూస్తూ నిలబడున్న రంగనాథాన్ని పరకాయించి చూశాడు. పరకాయించి, అదేంటి ఇద్దరూ ఆ మటునే కూర్చున్నారు? ఈవేళ కామేశ్వరరావు గారు వాళ్ళు పిల్లని చూసుకోవడానికి వస్తున్నారన్న సంగతి మరిచిపోయారా అన్నాడు. జ్ఞాపకం లేకేం, రానియండి, అన్ని ప్రయత్నాలు అయ్యాయి అంది కమలమ్మ నిర్లిప్తంగా. సుబ్రామయ్య రంగనాథం కేసి చూశాడు. రంగనాథం తనకేం పట్టనట్లు దూలాలకేసి వాసాలకేసి చూస్తున్నాడు. బాగానే ఉంది అని నిట్టూర్చి అమ్మ మీనాక్షి అంటూ పిలిచాడు సుబ్బరామయ్య. బొట్టు కాటుకా పెట్టుకుని మంచి చీర కట్టుకుని తగు మాత్రమైన అలంకరణతో లోపలి గదిలో ఫ్లవర్ వాజులో పువ్వులు సర్దుతోన్న మీనాక్షి పిలిచారా అంటూ హాల్లోకొచ్చింది. అవునమ్మా, వీళ్ళిద్దరూ ఆ మటునే కూర్చున్నారేంటో, మరి వాళ్ళు వచ్చే వేళైంది. వాళ్ళకేమైనా పలహారాలు గట్రా సిద్ధం చేశారా? వాళ్ళెంతమంది వస్తారో ఏమో. ఒకటి రెండు కుర్చీలు మా ఇంటి దగ్గర నుంచి పంపించినా హాల్లోనే పెళ్లి చూపులైతే ఈ హాలు కొంచెం సర్దొద్దు అన్నాడు సుబ్బరామయ్య. అన్నీ అయ్యాయండి, ఇంకీ హాలు సర్దడం ఒకటే తరువాయి అంది నెమ్మదిగా తల వంచుకుని మీనాక్షి. అయితే సరే, రైలు వచ్చే వేళైంది, స్టేషన్కి వెళ్ళాలి. ఏమండి రంగనాథం గారు, వెళదామా అన్నాడు సుబ్బరామయ్య. రంగనాథం ఉలికిపడి ఆలోచనల్లోంచి తేరుకొని ఆ అంటూ పై మీద కండువ వేసుకుని చెప్పులు తొడుకుని సుబ్బరామయ్యతో బయలుదేరాడు. ఆ సుబ్బరామయ్య గారొచ్చి స్టేషన్కు వెళ్ళాలని చెబితేనే గాని ఈయనకి తోచలేదు. ఈ వరస మనిషితో ఎలా వేగడమో ఏమో. ఏదో ఈ సంబంధం కుదిరి అమ్మగారిని అత్తింటికి పంపేస్తే ఆ తర్వాత మా పాట్లు మావి అని తనలో తను అనుకున్నట్లుగా అనేసి కుర్చీలోంచి లేచింది కమలమ్మ. తల్లి మాటలు విన్న మీనాక్షికి మనసు చివుక్కుమంది. తనింత భారంగా ఉందన్నమాట అమ్మకి నాన్నకీను. పెళ్లి చేసి ఎంత చొప్పున అత్తారింటికి పంపించేద్దామనుకుంటోంది. కానీ తన దురదృష్టం ఆ అదృష్ట గడియే రావడం లేదు. వచ్చిన ప్రతి సంబంధం కుదరకుండా పోతూనే ఉంది. ఈ బెజవాడ సంబంధమైనా కుదిరితే బెజవాడనగానే మీనాక్షి మనసులో ఒక్క క్షణం సారథి మెదిలాడు. ఒళ్ళంతా ఒక్కమారు పులకించినట్లయింది. కనురెప్పలు బరువెక్కి అరమోడుపులయ్యాయి. కాని తనను తాను వెంటనే సంభాళించుకుంది. ఒకళ్ళు పెళ్లి చూపులకని వస్తున్నప్పుడు తను వేరొకరిని తలుచుకోవడం తప్పు. సారథిని మరచిపోవాలి. ఏదో అనుకోకుండా తన జీవితంలో తారసిల్లిన ఆ వ్యక్తి గురించి ఆలోచించడానికి తనకేం హక్కుంది? అసలు జీవితం అంటేనే ఇంత. ఎవరో బ్రతుకులో మధురంగా ప్రవేశిస్తారు, కానీ మరొకరితోటి జీవితయాత్ర సాగించాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ మొదటి వ్యక్తిని మర్చిపోలేకపోయినా మరిచినట్లు బ్రతకాలి. తనకి ఎంత అదృష్టం లభించిందో అంతటితోటే తృప్తి పడాలి. లేకపోతే బ్రతుకంతా నరకమవుతుంది. ఇలా ఆలోచిస్తూ నిలబడిపోయిన మీనాక్షి, ఏంటే ఆ మొటనే నిలబడి చూస్తున్నావు, నేనొక్కదాన్ని ఇలా చచ్చి చెడి హాలంతా సర్దుతుంటే అన్న కమలమ్మ కేకకి అదిరిపడింది. వెంటనే తల్లికి సాయం చేయసాగింది. ఇద్దరూ కలిసి హాలు అందంగా సర్దారు. హాలులో ఒక పక్క నాలుగైదు కుర్చీలు వేసి దగ్గరలో టీపై పెట్టి దానిమీద ఫ్లవర్ వాజ్, అగరవత్తుల సెట్టు పెట్టారు. కుర్చీలకి కొంచెం దూరంగా గదిలోకి వెళ్లే గుమ్మానికి దగ్గరగా ఒక చాప వేశారు. హాలుకి ఇంకో మూల టేబుల్ వేసి దానిమీద పళ్ళు, పువ్వులు, ఆకులు, వక్కలు ఉంచారు. గోడలనున్న పాత క్యాలెండర్లు తీసేసి అందంగా ఉన్న ఒకటి రెండు ఫోటోలు, ఓ సరస్వతి బొమ్మ ఉంచారు. ఇలా ఇంకా సర్దిందే సర్దుతూ ఉండగా వీధిలో రిక్షా లాగిన చప్పుడైంది. వెంటనే మీనాక్షి లోపల గదిలోకి వెళ్ళిపోయింది. కమలమ్మ కూడా బయట ఒంటి నిండా కప్పుకుని తలుపు వెనక్కి తప్పుకుంది. అవిగోనండి నీళ్లు, ఇదిగో తుమాలు, ఇలా కుర్చీల మీద కూర్చోండి అంటూ కామేశ్వరరావుని, శారదిని రంగనాథం మర్యాద చేస్తుంటే సుబ్రామయ్య రెండడుగులు లోపలికి వేసి, కమలమ్మగారు సుబ్బలక్ష్మి గారిని అమ్మాయిని లోపలికి తీసుకువెళ్ళండి అన్నాడు. కమలమ్మ ఎదురొచ్చి రండి లోపలికి రండి అంటూ సుబ్బలక్ష్మిని రాధని లోపల గదిలోకి తీసుకువెళ్ళింది. వాళ్ళని చూస్తూనే మీనాక్షి లేచి నిలబడింది. సామాన్యమైన అలంకరణతో ఉన్న మీనాక్షిని చూసి రాధ తల్లికేసి తిరిగి నిశ్శబ్దంగా పెదవి విరిచింది. సుబ్బలక్ష్మి కళ్లతో రాధని వారించి, ఈ అమ్మాయినా అండి అంది కమలమ్మతో. అవునండి అంది కమలమ్మ. సుబ్బలక్ష్మికి మీనాక్షి అంత ఆకర్షణీయంగా కనిపించలేదు. ఏదో సామాన్యం అనుకుంది మనసులో. కూర్చోండి అని కమలమ్మ అంటుంటే కుర్చీ తీసుకొచ్చి దగ్గరగా వేసిందామె. పిల్ల బుద్ధిమంతురాలు అనుకుంటూ కూర్చుంది కమలమ్మ. కమలమ్మ సుబ్బలక్ష్మి నెమ్మదిగా కబుర్లలో పడ్డారు. తాము ఎన్ని గంటలకు బయలుదేరింది, ఎలా వచ్చింది ఆమె చెబుతోంది. కమలమ్మ వింటోంది. ఈలోగా మీనాక్షి రాధని పిలిచి ఏం చదువుతున్నావు, ఎన్నో క్లాసు అంటూ మాట్లాడసాగింది. కాసేపటికి రాధ పకపకా నవ్వడం వినిపించింది సుబ్బలక్ష్మికి. అటు చూస్తే ఏదో నెమ్మదిగా అతి నెమ్మదిగా రాధకి చెబుతోంది. రాధ మధ్య మధ్య నవ్వుతూ ఎంతో ఆసక్తిగా వింటోంది. వాళ్ళలా సరదాగా కబుర్లు చెప్పుకోవడం చూస్తే సుబ్బలక్ష్మికి మహా ముచ్చటేసింది.
పలహారాలయ్యాక అమ్మాయిని తీసుకురమ్మని కేకేశాడు రంగనాథం. కమలమ్మ మీనాక్షిని తీసుకువెళ్లి హాల్లో చాప మీద కూర్చోబెడుతుంటే రాధ తను కూడా వెళ్ళి మీనాక్షి పక్కనే కూర్చుంది. సుబ్బలక్ష్మి కోసం కమలమ్మ హాల్లో ఇంకో కుర్చీ తేబోతుంటే అక్కర్లేదంటూ సుబ్బలక్ష్మి వెళ్ళి రాధ మీనాక్షి కూర్చున్న చాప చివర కూర్చుంది. కమలమ్మ వాళ్ళకి వెనకగా తలుపు వెనకాల నిల్చుంది. తల వంచుకుని కూర్చున్న మీనాక్షి మనసంతా చెప్పలేని ఏదో వెలితిగా ఉంది. ఈ సమయంలో తన పక్కన నీరజుంటే ఎంత బాగుండు. పెళ్ళికొడుకు ఎలా ఉన్నాడు అలా ఉన్నాడని వర్ణించి తనకి చెప్పును కదా. పెళ్ళికొడుకు అతని తాలూకా వాళ్ళు ఈ క్షణంలో తనని నక్సిక పర్యంతం చూస్తూనే ఉంటారు. తనే తలెత్తి ఆ కుర్రాడు ఎలా ఉన్నాడో చూడకూడదు. అలా చూస్తే మర్యాదగా కూడా ఉండదు. మర్యాద మాట దేవుడెరుగును. పోనీ కళ్ళ చివరి నుంచి రహస్యంగా అయినా చూద్దామంటే సిగ్గొకటి కదా. అందుకే నీరజుంటే అమ్మో అదుంటే ఈ పెళ్లి చూపులు జరగనివ్వకపోను. వీళ్ళందరూ చూడ్డానికి రావడం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రశ్న వేయడం, ఎదురుగుండా తల వంచుకుని కూర్చుని వాటన్నింటికీ తాను సమాధానాలు చెప్పడం, పరీక్షలు ప్రదర్శనలు ఏంటి తంతంతా? ఆడదంటే బజార్లో కొనుక్కునే వస్తువు అనుకున్నారా? ఒకటికి పదిసార్లు పరిశీలించి నాణ్యత చూసి బేరం చేయడానికి నాన్సెన్స్. అసలు పెళ్లి చూపులు తీసి పడేయండి. ఆ మాటకొస్తే పెళ్ళికొడుకే తల వంచుకుని కూర్చుని మేము అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలి. ఏమంటే వేలుకు వేలు పోసి ఆ మనిషిని కొనుక్కుంటున్నాం కనుక అతని మంచి చెడ్డలు మేం తెలుసుకోవాలి. ఇలా పెద్ద అల్లరి చేసి ఆ పెళ్లి చూపులు ఆప్చేసి ఉండును. అయినా దానికేం తెలుసు పెళ్లి చూపుల్లో ఉన్న మాధుర్యం. జీవిత భాగస్వామిని వెతుక్కుంటూ వచ్చిన పురుషుణ్ణి పెద్దల సమక్షంలో మర్యాద హద్దులు దాటకుండా ఆకర్షించడం, అది అనుబంధంగా మారి పవిత్ర బంధానికి మార్గం వేయడం, అందరి ఆమోదంతోనూ అయిన ఆ వివాహం దంపతులిద్దరినీ సమస్యల్లేని శాంతిమయ జీవితంలోకి నడిపించడం, ఇదంతా ఎంత వివేకంతో ఆలోచించి మన ఋషులు ఏర్పాటు చేసిన విధానం. తెలిసి తెలియని జ్ఞానంతోటి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని ఏదో అర్థం కాని ఉద్రేకంతో విమర్శించేస్తే అయిపోతుందా? సీతారాముల ప్రణయంలా ఒడిదుడుకుల్లేని దాంపత్య జీవితం కావాలంటే విజ్ఞానులందరూ ఎన్ని లక్షల మార్గాలను పరిశీలించి చివరికి ఏర్పాటు చేసిన ఈ విధానం, ఈ వివాహ వ్యవస్థ, ఈ పెళ్లి చూపులను ఇవన్నీ ఎంతో అవసరం జీవితం సాఫీగా సాగాలంటే. నీ పేరేమిటమ్మా అన్న కామేశ్వరరావు ప్రశ్నతో మీనాక్షి ఆలోచనలకి అంతరాయం కలిగింది. భయంతోనూ సిగ్గుతోనూ వణుకుతున్న కంఠాన్ని అదుపులోకి తెచ్చుకుంటూ మీనాక్షి అంది నెమ్మదిగా తల వంచుకునే. అమ్మాయి ఏం చదువుకుందండి అన్న కామేశ్వరరావు ప్రశ్నకి స్కూల్ ఫైనల్ పాస్ అయిందండి అంటూ రంగనాథం సమాధానం చెప్పాడు. తర్వాత ఆడపిల్లలు, చదువులు వాటి గురించి కామేశ్వరరావు, రంగనాథం, సుబ్బరామయ్య మాట్లాడుకోసాగారు. తలెత్తి పెళ్ళికొడుకు ఎలా ఉన్నాడో ఒక మారు చూస్తేనో అమ్మో భయం ఒక్కసారి గుండెల్లో జివ్వుమంది మీనాక్షికి.
ఇంతలో పాటొచ్చా? ఏది ఒక్క పాట పాడు అన్నాడు కామేశ్వరరావు. ఎప్పుడూ స్వేచ్ఛగా గొంతెత్తి హాయిగా నిర్భయంగా పాడేది. అలాంటిది ఏంటో పాడమనేసరికి మీనాక్షికి ఎంత ప్రయత్నం చేసినా కంఠం స్వాధీనంలోకి రాలేదు. నిమిషాలు గడుస్తున్నాయి. ఉహుం, పాడమ్మా, మా సారథికి పాటంటే ఇష్టం. సారథి. మీనాక్షి హృదయం జల్లుమంది. మనస్సంతా ఆనందంతో ఉప్పొంగిపోయింది. శరీరం గగురుపాటుతో వేయి వీణలు ఒక్క మాటు మీటినట్లు పులకించిపోయింది. సంతోష పారవస్యంతో సర్వమూ మరిచిపోయింది. పట్టరాని ఆనందంతో గుండె వేగంగా కొట్టుకుంటోంది. వెయ్యి జలపాతాల వేగంతో రక్తం ప్రసరించసాగింది. ముఖం కొద్దిగా ఎత్తి సారథిని చూసింది. అదే సమయంలో సారథి కూడా చూశాడు. నాలుగు కళ్ళు కలుసుకున్నాయి. ఇద్దరి హృదయాల్లోనూ విద్యుత్తులు మెరిశాయి. మల్లెలు విరిశాయి. తనని తాను మరిచి గానంలో లీనమై తానే గానమై ఆనాడు రేడియోలో పాడిన పాటని మహదానందంతో ముగ్ధ మోహనంగా పాడడం ప్రారంభించింది. మీనాక్షి పాడుతున్నంతసేపు ఎవళ్ళూ ఈ లోకంలో లేరు. ఏ స్వర్గలోకం నుంచో వస్తోన్న దివ్య గానాన్ని వింటున్నట్లు అందరూ తమను తాము మరిచిపోయి కూర్చున్నారు. మీనాక్షి పాట పూర్తయింది. చాలాసేపటి వరకు ఎవరూ మాట్లాడలేదు. ఆ తర్వాత గట్టిగా ఊపిరి వదిలి, చాలా బాగుందమ్మా, ఇలాంటి శ్రావ్యమైన కంఠాన్ని నేను ఈ మధ్యకాలంలో వినలేదు అన్నాడు కామేశ్వరరావు. నిజమే అనుకుంది సుబ్బలక్ష్మి. రాధ కళ్ళు బాగా విప్పారేలాగా ఆశ్చర్యంగా చూసింది మీనాక్షిని. అప్పటిదాకా అన్నయ్య ఒళ్ళో కూర్చున్న బాబిగాడు నెమ్మదిగా వెళ్ళి మీనాక్షి పక్కకు చేరాడు. మీనాక్షి చేతులు జాపి వాణ్ణి తన దగ్గరకు తీసుకుని కూర్చోబెట్టుకుంది. కాసేపు లలిత సంగీతాలు, శాస్త్రీయ సంగీతాలు, సినిమా పాటలు వాటి గురించి నవ్వుతూ మాట్లాడుకున్నారు రంగనాథం, కామేశ్వరరావు, సుబ్బరామయ్యను. ఆ తర్వాత నువ్వు లోపలికి వెళ్ళమ్మా అన్నాడు కామేశ్వరరావు. ఓ అరగంట ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకున్న తర్వాత వస్తామండి అంటూ లేచాడు కామేశ్వరరావు. బొట్టు పెట్టి పువ్వులు, పళ్ళు, తాంబూలం సుబ్బలక్ష్మికి, రాధకి, కమలమ్మకి ఇస్తుంటే నాకో అన్నాడు బాబిగాడు. కమలమ్మ వాడి బుగ్గలు పుణికి నవ్వుతూ వాడికి కూడా బొట్టు పెట్టి పళ్ళిచ్చింది. అంతా రిక్షాలెక్కి వెళ్ళబోతున్నప్పుడు తమ అభిప్రాయం అంటూ అర్ధోక్తిలో ఆగిపోయాడు రంగనాథం. కామేశ్వరరావు మందహాసం చేసి అలాగే వెళ్ళగానే ఏ సంగతి రాస్తాను అన్నాడు. స్టేషన్ దాకా వెళ్లి సాగనంపే ఉద్దేశంతో రంగనాథం, సుబ్బరామయ్య కూడా ఇంకో రిక్షా ఎక్కారు. రిక్షాలు కదులుతున్న సమయంలో సారథి యథాలాపంగా చూసినట్టు గుమ్మంకేసి చూశాడు. అక్కడ కమలమొక్కతే కనిపించింది. పక్కకి ముఖం తిప్పేసరికి పక్క గదిలో కిటికీలోంచి మీనాక్షి తన వైపు చూస్తున్నట్లు గ్రహించాడు. కళ్లతో వెళ్ళొస్తానని సంజ్ఞ చేశాడు. మీనాక్షి బేలగా చూసింది. రిక్షాలు ముందుకు కదిలాయి. సారథి మనసు మాత్రం వెనకే ఉండిపోయింది.
ఇంత మధురంగా పాడే యువతి ఎన్నాళ్లుగా తను ఆరాధిస్తున్న ఈ అపురూప గానసుందరి తనకి భారీగా లభిస్తే అంతకంటే అదృష్టమేమిటి? ఇప్పటి వరకు తన ప్రయత్నం సవ్యంగానే సాగింది. ఇంకా అమ్మకి నాన్నకి నచ్చడం ఒకటే తరువాయి. ఒకవేళ నచ్చకపోతే వాళ్ళని ఎలా ఒప్పించాలో తనకు తెలుసు. అందం ఆస్తి నచ్చకపోయినా పాట నడవడి నచ్చే ఉంటాయి. పాట ఎంత బాగా పాడింది, తనకిష్టమని కాబోలు ఆనాటి పాట పాడింది. అసలు పెళ్లి చూపులకి తనొస్తున్నట్లు తెలిసినప్పుడే ఈ పాట పాడదామని నిర్ణయం చేసుకుని ఉంటుంది. పెద్దవాళ్ల కోసం ఈ తంతుగాని నిజానికి తనకి ఆమెకి పెళ్లి చూపులెందుకు? ఆ చూపులేవో మొదట చూసుకున్నప్పుడు రేడియో స్టేషన్లోనే కలిశాయి. పాపం పెద్దవాళ్ళకి మాత్రం ఈ సంగతి తెలీదు. ఇద్దరం కలిసి ఒకళ్ళనొకళ్ళం ఇంత క్రితం ఎరగనట్లు ఎంత బాగా నటించాం. సారథి సన్నగా నవ్వుకున్నాడు.